ఎస్ఐ గారు రిక్వెస్ట్ చేస్తే వచ్చి సంతకం పెట్టింది. ఎవరు చేసినా ఫోన్ ఎత్తకుంటే ఎట్లా?
మాకు తెలియకోకుండా పంచుతున్న అధికారులు.
వ్యాన్ వెనక్కి తీసుకెళ్ళాలి, వ్యాన్ వెనక్కి తీసుకెళ్ళాలి, వ్యాన్ వెనక్కి తీసుకెళ్ళాలి. మా సమస్యలు వెంటడానికి రాష్ట్ర ప్రభుత్వం దిగి రావాలి. మా సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం.
ఈరోజు 28వ రోజు సమ్మెలో భాగంగా 26 రోజులకి అంగన్వాడీ వాళ్ళు అత్యవసర సేవలు చేస్తున్నారు అని ప్రభుత్వం గుర్తించడం ఎంత సిగ్గు చేటని చెప్తున్నాం మేము. కానీ మేము ఎన్ని ప్రయోగించినా కానీ, ఎన్ని చట్టాలు ప్రయోగించినా మేము భయపడే ప్రసక్తే లేదు. మాకు కనీస వేతనం 26,000 ఇవ్వాలి. మాకు సీఎం గారితోనే రాష్ట్ర కమిటీ సభ్యులను పిలుపు ఇచ్చి మాకు సమస్యలు పరిష్కరించేంత వరకు ఈ సమ్మెను విడిచే ప్రసక్తే లేదు. నిరాహార దీక్షలకైనా కూర్చుంటామని మేము ఈ సభాముఖంగా చెప్తున్నాను. బి గోవర్ధనమ్మ, ప్రాజెక్ట్ లీడర్. ఈరోజు మా సెంటర్లన్నీ బంద్ చేసుకొని మేము సమ్మె చేస్తున్నాము. 28వ రోజు సమ్మెలో భాగంగా మేము ఇక్కడ ట్రక్ని ఆఫ్ చేసాము. స్టాక్ తోలుతున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. అందుకు సమ్మెలో భాగంగా ఇక్కడ ఆపుకున్నాము, అడ్డుకున్నాము వ్యాన్ని. కానీ సెంటర్లకు కూడా స్టాకులు పంపిస్తే అక్కడ కూడా వచ్చి స్టాప్ చేస్తామని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రాజెక్ట్ లీడర్ గోవర్ధనమ్మ.